శిల్పకళ వేదికగా ప్రజల కథ నా ఆత్మకథ పెద్దలు బండారు దత్తాత్రేయ గారి ఆత్మకథ పుస్తక తెలుగు వెర్షన్ ఈరోజు విడుదల చేసే కార్యక్రమంలో నాతో పాటు మాజీ రాష్ట్రపతి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు ఒడిస్సా గవర్నర్ హరిబాబు గారు అదేవిధంగా త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి గారు మన రాష్ట్ర గవర్నర్ పెద్దలు జిష్ణుదేవ్ వర్మ గారు అదేవిధంగా కేంద్ర మంత్రి మిత్రులు జి కిషన్ రెడ్డి గారు అదేవిధంగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు శాసనసభ చైర్మన్ గడ్డం ప్రసాద్ గారు మిత్రులు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు సత్యకుమార్ గారు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు బట్టి విక్రమార్క గారు మిత్రులు మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పొన్నం ప్రభాకర్ గారు పెద్దల కేశవరావు గారు వేదిక మీద ఉన్న చాలామంది భారతీయ జనతా పార్టీ నాయకులు బండారు దత్తాత్రేయ గారి అభిమానులు కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మిత్రులారా ప్రజల కథే నా ఆత్మకథ దత్తాత్రేయ గారు ప్రజలతో ఉన్న అనుబంధాన్ని అత్యంత సామాన్యమైన ప్రజలతో అది గౌలిగూడ గల్లీ కావచ్చు లేకపోతే రామ్నగర్ బస్తీ కావచ్చు వారు మహారాజ్ గంజ్ మొట్టమొదటిసారి శాసనసభ్యులుగా పోటీ చేసినప్పటి నుంచి మొదలు పెడితే వారు సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులుగా కేంద్ర రైల్వే శాఖ మంత్రిగా అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్గా హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా ఈనాడు హర్యానా అత్యంత కీలకమైన రాష్ట్రానికి గవర్నర్గా వారు గౌలిగూడ గల్లీ నుంచి హర్యానా గవర్నర్గా సుదీర్ఘమైన ప్రయాణంలో ఎన్నో హోదాలను రాజకీయంగా ఎన్నో ఒడిదుడుకులను చూశారు కానీ ఏ రోజు కూడా వారు ప్రజలతో సంబంధాలను కోల్పోలేదు వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఢిల్లీకు పార్లమెంట్ సందర్భంలో వెళ్ళిన రెండు మూడు రోజుల కంటే ఎక్కువ అక్కడ ఉండేవాడు కాదు శుక్రవారం వస్తే మళ్ళీ హైదరాబాద్కే వచ్చి చిన్న చిన్న ఏ చిన్న షాప్ లోకల్ కార్పొరేటర్ కూడా ప్రారంభోత్సవడానికి రావడానికి ముందు చేస్తే పెద్దలు దత్తాత్రేయ గారు వచ్చి చిన్న చిన్న గల్లీలలో పాండప్ప కూడా పేదవాడు అంటే దత్తాత్రేయ గారు వచ్చి ప్రారంభించేవాళ్ళు ఇది నాకు వారితో ఉన్న నలభై సంవత్సరాల అనుబంధంలో నలభై సంవత్సరాల నుంచి దత్తాత్రేయ గారిని చాలా దగ్గరగా నేను వారిని చూస్తున్నా ఇంతకుముందు రాని రుద్రమ్మ గారు చెప్పినట్టు దత్తాత్రేయ గారి కుటుంబంతో పెద్దలు కిషన్ రెడ్డి గారి కుటుంబంతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి అది అందరికీ తెలుసు నేమన్నా నీతి ఆయోగ్లో పాల్గొన్నప్పుడు ప్రధానమంత్రి గారితో మధ్యాహ్నం భోజన వేదిక మీద కూర్చున్నప్పుడు వారు చంద్రబాబు నాయుడు గారిని చూపించి ఆప్కే సాతి ఇదరే అని అంటే నేను చెప్పా నేను స్కూల్ మీ దగ్గర చదువుకున్న కాలేజ్ ఆయన దగ్గర చదువుకున్నా ఇప్పుడు ఉద్యోగం రాహుల్ గాంధీ గారి దగ్గర చేస్తున్నా సో నాకు మీ దాంట్లో కూడా అందరితో పరిచయం ఉందని ముఖ్యంగా ఈ వేదిక మీద ఉన్న ఇంతకుముందు శ్రీనివాస్ వర్మ గారు చెప్పిన రోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల గురించి ఆ రాష్ట్ర అధ్యక్షులు అందరితో నాకు సన్నిహిత సంబంధాలు ఉండేవి ఇప్పుడు సరే రాజకీయంగా విన్న ప్రయాణం కానీ వ్యక్తిగత సంబంధాలలో ఎప్పుడూ లోపం కానీ ఎప్పుడూ ఆ సంబంధాల విషయంలో దాచిపెట్టాలన్న ఆలోచన కానీ చేయలేదు ఎందుకు అంటే వారందరితో నాకున్న ప్రత్యేకమైన అనుబంధం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మా మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం ఉన్న మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం చూసుకొని మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేసిన మా మంత్రులను కూడా మళ్ళీ రేపు కలుద్దాము నాకు గవర్నర్ గారికి ఇద్దరికీ దత్తాత్రేయ గారి పుస్తకావిష్కరణ కార్యక్రమం ఉన్నది అక్కడికి వెళ్లాల్సిందే అని చెప్పి సరాసరి గవర్నర్ భవన్ నుంచి గవర్నర్ దత్తాత్రేయ గారి పుస్తకావిష్కరణకు రావడం జరిగింది ఈరోజు రాజకీయాలలో ఒక్కసారి కార్పొరేటరు కౌన్సిలర్ అయితేనే వాళ్ళ జీవన శైలి విధానంలో చాలా మార్పు ప్రజల సంబంధాలలో ఒక భిన్నత్వాన్ని ప్రదర్శించే పరిస్థితులు ఉన్నాయి కానీ దత్తాత్రేయ గారిని చూసి నేర్చుకోవాలి అజాత శత్రువు అనే పదాన్ని మనం పుస్తకాలలోనే చదువుకుంటాం కానీ బండారు దత్తాత్రేయ గారిని చూసినప్పుడు ఆ పదము నూటికి నూరు శాతం వారికి సరిపోతుంది జాతీయ రాజకీయాలలో అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఉన్న గౌరవం రాష్ట్ర స్థాయి రాజకీయాలలో బండారు దత్తాత్రేయ గారికి ఉంది అని చెప్పి మనం ఈరోజు గుర్తు చేసుకోవచ్చు అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రతిపక్షంలో ఉన్న ప్రధానమంత్రిగా ఉన్నా పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు కూడా అటల్ బిహారీ గారి వాజ్ అటల్ బిహార్ వాజ్పేయి గారి గౌరవం ఎప్పుడూ తగ్గలేదు పదవులతో వారి గౌరవం పెరగడం పదవి లేకపోతే వారి గౌరవం తగ్గడం ఏమాత్రం లేదు అని అటల్ బిహారీ వాజ్పేయి గారిని మనం ఏ విధంగా అయితే అనుకుంటామో అదే విధమైన పోలిక పెద్దలు బండారు దత్తాత్రేయ గారికి ఉన్నది వారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా లేకపోయినా కేంద్ర మంత్రిగా ఉన్నా లేకపోయినా గవర్నర్గా ఉన్నా లేకపోయినా ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ జంట నగరాలలో బండారు దత్తాత్రేయ గారిని గౌరవించని రాజకీయ నాయకుడే లేడీ ఏ పార్టీ అయినా అయ్యి ఉండవచ్చు అదేవిధంగా అలాయ్ బలాయ్ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించింది నాకు తెలిసి పంతొమ్మిది సంవత్సరాల నుంచి బండారు దత్తాత్రేయ గారి నిర్వహించే అలాయ్ కార్యక్రమం తెలంగాణ ఉద్యమానికి ఒక స్ఫూర్తిగా పనిచేసింది రాజకీయాలలో ఇతర అంశాలలో భిన్నాభిప్రాయాలు ఉండేవాళ్ళు ఒక వేదిక మీదికి ఎప్పుడైనా అరుదుగా కనిపిస్తారంటే అది దత్తాత్రేయ గారి నిర్వహించే అలాయ్ బలయ్ కార్యక్రమంలో కనిపించేది ఈరోజు వారి పుస్తకావిష్కరణలో ఈరోజు ఇంతమంది గవర్నర్లు ఇంతమంది గవర్నర్లను ఒక వేదిక మీద నేను ఎప్పుడు చూడలే ఈరోజు గవర్నర్స్ ప్ర పరేడ్ లాగున్నది ఈ వేదిక అంటే వ్యక్తిగతంగా వారితో ఉన్న అనుబంధంతోనే వీళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్లో ఉన్న మంత్రివర్గం మొత్తం ఇక్కడనే ఉంది మంత్రివర్గ సమావేశం నేను ఇక్కడనే పెట్టుకోవచ్చు అన్నట్టుకుంది ఎందుకంటే ఎవరు కూడా దత్తాత్రేయ గారిని భారతీయ జనతా పార్టీ నాయకుడను లేకపోతే భారతీయ జనతా పార్టీ కార్యక్రమానికి పోతున్న భావన లేదు ఒక మర్యాద కలిగిన రాజకీయ నాయకుడి కార్యక్రమానికి వెళ్తున్నామని చెప్పి ఈరోజు అందరి వేదిక మీద కనిపించడం జరిగింది ఏది ఏమైనా వారి ఆత్మకథను వారి జీవన శైలిని విధానాన్ని నూతనంగా రాజకీయాలలోకి రావాలనుకున్న వాళ్ళు పరిశీలించవలసిన అవసరం ఉన్నది నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది మేమందరం నేనైతే మొదటి నుంచి వారిని దగ్గరగా గమనిస్తున్నా హైదరాబాద్లో పి జనార్దన్ రెడ్డి గారు బండారు దత్తాత్రేయ గారు పేదల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎవరికి ఏ బాధ ఉన్నా అది తీరుతుందో తీరదో తెలియదు కానీ కష్టం వచ్చినప్పుడు వాళ్ళకు గుర్తొచ్చే నాయకులు ఇద్దరే ఇద్దరి జంట నగరాలలో ఒకరి పి జనార్దన్ రెడ్డి అయితే రెండు బండారు దత్తాత్రేయ గారు మేము వెళ్ళి చెప్పుకోవచ్చు మేము కలవచ్చు మేము ఎప్పుడు వెళ్ళిన నాయకుడు కలుస్తాడు మా సమస్య వింటాడు అధికారులకు ఫోన్ చేస్తాడు ఇంకొక విషయం కూడా తెలవాలి ఈ కాలంలో ఒక్క లెటర్ మీద సంతకం పెట్టే ఇవ్వాలి అంటే నాయకులు భయపడే పరిస్థితులు కానీ ఆనాడు దత్తాత్రేయ గారు వందలాది లెటర్లు తిరుపతి దర్శనానికి సంతకాలు పెట్టి మా అందరికీ ఇచ్చేటోడు ఎప్పుడు మా దగ్గర పుస్తకాలు ఎలాగూ ఉండేవి దత్తాత్రేయ గారు ఎంపీగా సంతకం పెట్టి రైల్వే రిజర్వేషన్ కూడా ఇప్పుడంటే విమానాలు వచ్చినాయి కార్లు వచ్చినాయి ఒకప్పుడు రైల్వే రిజర్వేషన్ అనేది కూడా చాలా ముఖ్యం దత్తాత్రేయ గారు పుస్తకాల కొద్దీ ఆయన లెటరేట్స్ మీద సంతకాలు పెట్టి రైల్వే కూపన్లకు కూడా వారు సంతకాలు పెట్టించేటోళ్ళు అదేవిధంగా ఒకప్పుడు టెలిఫోన్ కనెక్షన్కి కూడా చాలా విలువ ఉండేది గ్యాస్ సిలిండర్కి చాలా ప్రాధాన్యత ఉండేది ఇవన్నీ కూడా వచ్చి నెంబడే కార్యకర్తలకు రాసిచ్చేసి అన్ని పంచిపెట్టేసి బాధ్యత తీరినట్టుగా వివరించేవాడు బడ్డర్ దత్తాత్రేయ గారు ఇప్పుడు వాటికి ప్రాధాన్యత లేకపోయి ఉండొచ్చు కానీ ఆ రోజుల్లో వాటికి చాలా ప్రాధాన్యత ఉండేది కానీ వారు ఏ రోజు కూడా కార్పొరేట్ బిజినెస్ వాళ్ళకి ఇవ్వలే సామాన్యమైన కార్యకర్తలకు ఇచ్చేటువంటి బండారు దత్తాత్రేయ గారు లిస్టు రాసుకొని మొదటి నుంచే పార్టీలు ఉన్నారు లేకపోతే ఆర్గనైజేషన్లో సంఘంలో కానీ స్వయం సేవక సంఘ కార్యకర్తలు ఎవరైనా మొదటి నుంచే సంఘాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు ఉన్నారు ఇట్లా ఒక్కరొక్కరిని వారు గుర్తుపెట్టుకొని రాసుకొని వచ్చిన కూపన్లను వాళ్లకు ఇచ్చి పిలిచి ఇచ్చేవాడు సో ఇది ఈనాటి నాయకులు చాలామంది కొత్త తరం రాజకీయాలకు రావాలనుకున్న వాళ్ళు గుర్తుపెట్టుకొని నేర్చుకోవాల్సిన అంశము దత్తాత్రేయ గారు ఆదర్శనీయులు ఇది ముఖస్థుతి కోసము వేదిక మీద పిలిచింది కాబట్టి వారిని అభినందించడానికో మాట్లాడుతున్న విషయం కాదు వారు నిఖార్సుగా పాటిస్తున్న విషయము అలాంటిది కొత్త తరం రాజకీయ నాయకులు నేర్చుకోవాలి మేమందరం తీసుకునే నిర్ణయాలలో మేము ప్రజలను కలిసే విధానంలో తప్పకుండా దత్తాత్రేయ గారు పి జనార్దన్ రెడ్డి గారి స్ఫూర్తి మా నిర్ణయాలలో ఉంటుంది ముఖ్యంగా జంట నగరాలల్లా ఈరోజు ఆ స్థాయికి ఎదగాల్సిన అవసరం ఉన్నది నాయకుడు ఈరోజు ఆ లోపం కొట్టొచ్చినట్టుగా జంట నగరాలల్లా కనిపిస్తుంది ఈరోజు ఎవరికైనా సమస్య వస్తే జంట నగరాలలో ఆ స్థాయిలో పీజేఆర్ లేకపోతే దత్తాత్రేయ గారి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండే నాయకత్వం తగ్గుతూ వస్తున్నది ఈ జంట నగరాలలో ఉండే నాయకులు ఇంకా కష్టపడాలి వాళ్ళందరూ కష్టపడతారని ఏదైనా మా దృష్టికి వచ్చిన అంశాలను తప్పకుండా పరిష్కరించే వాటిని పరిష్కరిస్తాం సహకరిస్తాం అదేవిధంగా పెద్దలు కిషన్ రెడ్డి గారితో నాకున్న ప్రత్యేకమైన అనుబంధం ఈ వేదిక మీద నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు వేదిక మీద ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు వారు నేను కలిస్తే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదం వైపు వేగంగా దూసుకెళ్తుంది రాజకీయాలకు అతీతంగా కిషన్ రెడ్డి గారిని గౌరవించుకుంటూనే అప్పుడప్పుడు ప్రశ్నించుకుంటూనే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి నేను ఎప్పుడు ముందుంటానని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు మిత్రులారా ధన్యవాదాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అలాగే వారిచ్చినటువంటి సందేశం పార్టీలకు అతీతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లడానికి అందరికీ అందుబాటులో ఉంటానని అందరి రిక్వెస్ట్లను కూడా పరిగణనలోకి తీసుకుంటామని వారు చెప్పటం అనేటువంటిది నిజంగా కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తికి నిదర్శనం వారికి ముందే నిర్దేశించబడినటువంటి కార్యక్రమాలు దయచేసి అతిథులంతా కూర్చోవాలి మనకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు మాట్లాడేది ఉంది అలాగే దత్తాత్రేయ గారే అమూల్యమైనటువంటి అనుభవాలు ఈ పుస్తకం గురించి కూడా మనం ఇంకా వినాల్సి ఉంది కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పొన్నం ప్రభాకర్ గారు మల్లు బట్టు విక్రమార్క గారు వారికి ముందే నిర్దేశించబడి ఉన్నటువంటి కార్యక్రమాల నేపథ్యంలో వారు ముందు కొంత ముందుగా వెళ్ళవలసి వస్తోంది వారికి ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు ఇప్పుడు తెలంగాణ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారికి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారిని షాల్వాతో సత్కరించి సత్కరించవలసిందిగా వారికి విన్నపము దత్తాత్రేయ గారి కుటుంబ సభ్యులు వారికి మొమెంటోను బహుకరిస్తున్నారు థ్యాంక్ యూ అంజిరెడ్డి గారు ఇప్పుడు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు ఈ సభనుద్దేశించి ప్రసంగిస్తారు సార్ ప్లీజ్ नमस्कार ऑन द टायस ऑनरेबल गवर्नर ऑफ हरियाणा श्री बंदारू दत्तात्रेय जी ऑनरेबल गवर्नर ऑफ उड़ीसा श्री हरिभाबू खंबावती जी ऑनरेबल गवर्नर ऑफ त्रिपुरा श्री एम इंद्रसेना रेड्डी जी ऑनरेबल गवर्नर ऑफ आंध्र प्रदेश CS Abdul Nazir ji Dr Lakshmanji, ji honorable MP OBC MoCHA president and a very outstanding leader Sri Ramachandra Murthy senior journalist other respected dignitaries esteemed guests Friends from the media, ladies and gentlemen, it gives me immense joy and honour to be part of this special vocation. The release of the autobiography, Prajala Kathana, Atmakatha, Janta Ki Kahani, the story of the people of Telangana, in his autobiography of, the, of Sri Bandaru Dattatreya Ji. Sri Dattatreya Ji's life is not just a personal journey. It is the chronicle of India's socio-political